హాయ్ అండి, నమస్తే, welcome to my channel. చాలామందికి గోల్డ్లోని ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటమ్ ఇష్టం. కొంతమంది రింగ్స్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. నాకైతే ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టమండి. నా దగ్గర కొంచెం డబ్బులున్నా సరే నేను ఒక్క గ్రాములన్నా ఇయర్ రింగ్స్ కొనుక్కుంటాను, నాకు అంత ఇష్టం అనమాట. ఈ ఇయర్ రింగ్స్కి అయితే ఒక చిన్న స్టోరీ ఉంది. మా హస్బెండ్ ఎప్పుడన్నా మనీ ఇచ్చినప్పుడు, లేకపోతే నా దగ్గర ఎప్పుడన్నా కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్తో వన్ ఇయర్ దాచుకున్న డబ్బులతో మా పాప బర్త్డే కొన్న ఫస్ట్ గిఫ్ట్ అనమాట. నాకు ఇయర్ రింగ్స్ చాలా స్పెషల్. ఈ ఇయర్ రింగ్స్ కొన్నప్పుడు నోట్స్ కన్నా కాయిన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. 10 రూపీస్ కాయిన్స్ అయితే చాలా ఉన్నాయి. అలా వన్ ఇయర్ కష్టపడి దాచిన డబ్బులతో ఫస్ట్ గిఫ్ట్ ఎందుకు అన్నానంటే, మా పాపకి ఎప్పుడు మా హస్బెండే కొనిస్తారు ప్రతి ఇయర్. ఈసారి అయితే నేను దాచిన డబ్బులతో తనకు ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను, అదే ఇయర్ రింగ్స్. పిల్లలకి ఎప్పుడైనా ఇయర్ రింగ్స్ తీసుకోవాలంటే కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి, మరీ చిన్నది తీసుకుంటే ఇప్పుడే సరిపోతుంది, పెద్దదంటే ఫర్దర్గా కూడా తనకి యూజ్ అవుతుంది అనేసి నేను 3 గ్రామ్స్లో అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా చిన్న పిల్లలకి తీసుకున్నప్పుడు స్టోన్స్ అయితే అస్సలు తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళు డైలీ వేర్ పెట్టుకుంటారు కాబట్టి స్టోన్స్ ఊడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే మొత్తం గోల్డ్లో తీసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. నేను తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఇవే, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. పైన మనకి చిన్న ఫ్లవర్ వచ్చి లోపల పింక్ స్టోన్ ఒక్కటే ఉంటుంది, కింద ఒక బుట్టు ఉంది. అప్పట్లో పంజరం బుట్టలు ఉండే అనమాట, అవి బాగా trending. అలాగే చిన్న పంజరం బుట్టు ఉంటుంది, కానీ చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ అనమాట. దీనికి వచ్చే గొట్టం కూడా ఇప్పుడు ఏంటంటే పెద్దగా ఇస్తున్నారు, అప్పట్లో చిన్నగా ఉండేవి, ఇప్పుడు కొంచెం పెద్దగా ఇచ్చి సీలు కూడా కొంచెం పెద్దగా ఉండే, అవి కూడా చాలా ఫిట్గా ఉన్నాయన్నమాట. ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇవి 3 గ్రామ్స్, నేను తీసుకుని కూడా 1.5 ఇయర్ అయ్యింది. దీని ప్రైస్ అప్పట్లో నాకు 25,000 ఎంతో పడ్డది. అప్పుడు గోల్డ్ రేట్ చాలా తక్కువ కాబట్టి అప్పుడు నేను తీసుకున్నప్పుడు గోల్డ్ రేట్ చాలా తక్కువ ఉందండి. ఇప్పుడైతే గ్రామ్ వచ్చి 10,000 అవుతుంది. ఉండికోలు ఇంకా పెరుగుద్ది. కొనుక్కోవాలంటే ఇప్పుడు కొనుక్కుని మనం పెట్టుకోవడమే మంచిదని నా ఒపీనియన్. ఉండికోల పెరిగిందంటే అస్సలు కొనలేము. పాపకు తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఇవేనండి. నాకున్న గుడ్ హ్యాబిట్ ఏంటంటే పాప బర్త్డేకి ప్రతి ఇయర్ ఒక 2 గ్రామ్స్లన్నా తనకి ఏదో ఒక వస్తువు అయితే తీసుకుంటున్నాను. ఇలా ప్రతి బర్త్డేకి గోల్డ్ కొని పెట్టామంటే తనకి ఫర్దర్గా యూజ్ అవుతుందని నా ఒపీనియన్ అనమాట. వన్ ఇయర్ కాయిన్స్ అన్ని దాచి కొన్న ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఎప్పుడైనా కాయిన్ కనిపిస్తే చాలు వెంటనే తీసుకెళ్ళిపోయి ఒక బాక్స్లో పడేసేదాన్ని, మళ్ళీ అస్సలు తీసేదాన్ని కాదు. అలాగా వన్ ఇయర్ తర్వాత కాయిన్స్ చూస్తే నాకు ఇంత అమౌంట్ వచ్చింది. ఈ అమౌంట్తోనే పాపకి ఎప్పటికీ గుర్తుండాలని ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. మీలో ఎంతమందికి నచ్చినాయి కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. video నచ్చిందంటే లైక్ ఇవ్వండి. Thanks for watching.